నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
విస్సన్నపేట మండలం చుట్టుపక్కల గ్రామాలలో sankranti ముసుగులో కోడిపందాలు, జూదాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ అబ్దుల్ నబీ హెచ్చరించారు. sankranti పండుగ అంటే సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలన్నారు. ఎవరైనా కోడి పందాల కొరకు బరులు సిద్ధం చేస్తే చర్యలు ఉంటాయన్నారు. మీడియా సమావేశంలో పాల్గొన్న C I Abdul Nabi, S I G V V Satyanarayana.
ముందుగా అందరికీ sankranti అడ్వాన్స్ శుభాకాంక్షలు. sankranti ముసుగులో కొంతమంది వ్యక్తులు జూదాలకు పాల్పడటం, అలాగే కోడి పందాలు నిర్వహించడం జరుగుతున్నట్టు సమాచారం ఉంది. దాని మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా sankranti నేపథ్యంలో ఎక్కడా కూడా ఇలాంటి జూదాలను కానీ కోడి పందాలను కానీ ప్రోత్సహించేది లేదు. ఒకవేళ అట్లా ఎవరైనా ముందుకు వచ్చి బర్రెలు ప్రిపేర్ చేసుకున్నా, లేకపోతే దానికి సంబంధించి సన్నద్ధం చేసుకున్న ఏదైనా పరికరాలు కానీ అలాంటి సన్న కత్తులు కానీ అలాంటి సన్నద్ధం చేసుకున్న వాళ్ళందరి మీద కూడా చట్టపరంగా మరియు పోలీస్ స్టేషన్ స్థాయిలో కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఈ యొక్క sankrantiకి సంబంధించి మండల్ లెవెల్లో టీమ్స్ కూడా కాన్స్టిట్యూట్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. దాంట్లో తహసీల్దార్ గారు, అలాగే ఎస్ఐ గారు, అలాగే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెటర్నరీ డాక్టర్ కానీ, లేకపోతే ఎన్జిఓ ఆర్గనైజేషన్ సంబంధించిన సభ్యుడు కానీ దాంట్లో మెంబర్గా ఉంటారు. వీళ్ళు ముగ్గురు కూడా ఏదైతే కోడి పందాలు కానీ లేకపోతే జూదాలు నిర్వహించేటువంటి ప్రదేశాలు ఉన్నాయో దాంట్లో జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఏదైనా ప్రిపరేషన్స్ ఉన్నట్లయితే వాటిని తొలగించడం జరుగుతుంది. అలాగే కన్సర్న్డ్ ఏరియా ఎవరైతే దాన్ని ప్రిపరేషన్ చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే దీనికి సంబంధించి ఎవరైనా బ్రీడర్స్ ఈ కాక్స్ సంబంధించి ఈ కోల్డ్ సంబంధించి బ్రీడింగ్ తయారు చేసినటువంటి ఉన్నా కానీ, లేకపోతే ఈ కత్తులు తయారు చేసినటువంటి వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే గతంలో ఉన్న ఈ నేరాలకు పాల్పడిన వాళ్ళు ఎవరైతే వ్యక్తులు గుర్తించామో వాళ్ళందరినీ కూడా తహసీల్దార్ గారి ముందు ఎక్కువ అమౌంట్కి బైండ్ ఓవర్ కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలు గమనించి ఇలాంటి జూదాల జోలికి వెళ్లకుండా sankranti అంటే సాంప్రదాయ పద్ధతిలో పండగ నిర్వహించుకోవాలని చెప్పేసి పత్రికా ముఖంగా మరియు మీడియా సోదరుల ముఖంగా విస్సన్నపేట ప్రజానికానికి తెలియజేస్తున్నాను.